కాబట్టి
అంటే ప్రాంతాల వారీగా పర్యటన చేయడానికి ఆ షెడ్యూల్ మళ్ళీ రీషెడ్యూల్ చేయడానికి ఇంకా టైం ఉందనుకోవాలా? ఇప్పుడు ఇప్పుడప్పుడే అవసరం లేదా?
అది వాళ్ళ వైఫల్యం. వాళ్ళు చెప్పుకోవాలా, ఇదిగో ఈ కారణంగా జరగట్లేదు, ఇలా జరుగుతుంది అని చెప్పుకోవాలి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ చెప్పుకోలేకపోవడం అన్నట్టు వాళ్ళ ఫెయిల్యూర్.
హ్మ్. హ్మ్.
కార్యకర్తకి కన్విన్స్ చేసే ప్రయత్నం ఉండట్లా.
అవును. అవును.
మా ఇష్టం వచ్చినట్టు మేము టైం ఇస్తే రండి, లేకపోతే పోండి అన్నట్టే ఉంది అది.
హ్మ్. హ్మ్.
అది తప్పు కరెక్ట్గా.
హ్మ్. ఒకటి సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పాత పద్ధతిలోనే ఉన్నారా అనేది ఈ మధ్యన ఎక్కడ చూసినా ఎక్కడ మాట్లాడినా, మొన్న ఆయన పవన్ అనే వ్యక్తితో మాట్లాడిన సోషల్ మీడియాకి సంబంధించి, మొన్న అరటి రైతుల దగ్గర మాట్లాడినా, మన ప్రభుత్వం వచ్చేస్తుంది మూడేళ్లు ఆగండి అని అనే చెప్తున్నారు అందరికీ. ఓకే, మూడేళ్ళ కాన్సెప్ట్ ఏంటో తెలియదు ఎవరికి, మరి మూడేళ్ళు అని ఎందుకు అంటున్నారు. రెండోది ఏంటంటే మనం అధికారంలోకి వచ్చే వరకు ఆగండి అంటే ఆ రైతులు అప్పుడు దాకా అలా చూస్తూ కూర్చోవాలి అనేది కూడా ఒకటి. ఎందుకు ఆ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు ఆయన?
అంటే ఏం చేయాలి? ఇప్పుడు వచ్చి నేను పొడి చేస్తాను వాళ్ళని, నరికేస్తానని చెప్తాడే ఏంటి?
ఉమ్. ఆ, ఇప్పుడు నష్టపోయిన రైతుకి ఇమీడియట్ గా తక్షణ సాయం అందించాలని డిమాండ్ చేయడం వేరు, దానికి సంబంధించి పోరాటానికి సంబంధించి ఏదైనా ఒక ప్రణాళిక వేయడం వేరు.
అది చేస్తున్నాడు కదా, అది ఎట్లాగూ చేస్తున్నాడు కదా. ప్రభుత్వం ఇలా ఆదుకోవాలి, మేము మా టైంలో ఇట్లా ఇచ్చాము, మీరు ఇట్లా చేయండి అని చెప్తున్నాడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పి ఒకవేళ ఆయన ఇవ్వకపోయినా సరే మనం వచ్చాక ఇస్తామంటాడు.
ఉమ్. అదే అంటున్నాను. ఉమ్,
గతంలో కూడా అదే చెప్పాడు కదా పాదయాత్రలో కూడా. మీకు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇది పద్నాలుగులో ఓడిపోగానే పదిహే పద్నాలుగులో.
ఉమ్.